వింజమూరు మండలం ఊటుకూరు గ్రామానికి చెందిన గంజిబోయిన యమునరావు అనే పేద రైతు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. తన తండ్రి పేరు మీద ఉన్న 1 ఎకరా 98 సెంట్ల ప్రభుత్వ భూమిని అదే గ్రామానికి చెందిన మాదినేని శ్రీనివాసులు ఆక్రమించారని తెలిపారు. 2006 సంవత్సరంలో తన తండ్రి చనిపోతే 2012లో అగ్రిమెంట్ చేసినట్టు తప్పుడు పత్రాలను సృష్టించారని పేర్కొన్నారు. నేను నిరుపేద రజక కుటుంబానికి చెందిన వ్యక్తిని, నా భూమి నాకు ఇప్పించాలంటూ తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ అధికారులను వేడుకుంటున్నారు. తహసీల్దార్ కార్యాలయం చుట్టూ 6 నెలల నుండి తిరుగుతున్నా ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదని, భూమిని ఆక్రమించుకున్న అతను దుర్భాషలాడుతున్నా పోలీసులు కూడా పట్టించుకోవడం లేదని.
పెట్టిన మళ్ళా
యమునారావు నా పేరు, మాది ఊటుకూరు, వింజమూరు మండలం. మాకు 459 మూడో పిండంలో మా నాయనగారి పేరు మీద గంజిబోయిన శనవెంగయ్య, తండ్రి లింగయ్య పేరు మీద 1 ఎకరా 98 సెంట్లు పొలం ఉంది. నేను మా నాన్నగారు పేరు మీద నోటీసులు ఎంఆర్ఓ సార్కి అర్జీ పెట్టుకున్నా, కలెక్టర్ సార్కి అర్జీ పెట్టిన 3 అర్జీలు ఎంఆర్ఓ సార్ వాళ్ళు పిలవనంపి నేను చేను కాడికి పోయి నెలేసిపోతే ఆడ ఆయన చేను కాడికి పోతే వాళ్ళు నీకు అక్కడ ఉందని బెదిరిస్తే నన్ను తిడుతుండ్రు. నేను సార్ వాళ్ళకి వచ్చి చెప్తే వాళ్ళు చెరువు ఒక నోటీసు పంపించారు. 15 రోజుల తర్వాత రమ్మంటే నేను 15 రోజుల తర్వాత నేను పోయినాను. పోయిన తర్వాత మళ్ళీ సార్ వాళ్ళు ఉండి మళ్ళీ అర్జీ పెట్టమన్నారు. మేము అమ్మలేదు సార్, మా నాయన అమ్మలేదు సార్, అర్జీ పెట్టినాను. వాళ్ళు వచ్చేసి నేను మళ్ళీ వారానికి రమ్మన్నారు సార్ వాళ్ళు. మళ్ళీ వారానికి వచ్చిన తర్వాత అయ్యా వాళ్ళు మీ నాయన అమ్మినట్టుగా 50 రూపాయల స్టాంపు మీద ఏలు ముద్ర వేసి కింద సాక్షి సంతకం పెట్టాను, మీ నాయన అమ్మిండు సార్ అన్నారు. లేదు సార్ మేము అమ్మలేదని మేము గట్టిగా అడిగి కన్నీళ్ళు పెట్టుకున్నాము. పెట్టుకున్న మళ్ళీ సార్ వాళ్ళు ఉండి అది తీసిండ్రు, డెత్ సర్టిఫికేట్ చూపిమన్నారు. నేను చూపించినాను. 2006లో 25 తారీఖు 2వ నెల మా నాన్న చనిపోయిండు. మరి 2012లో ఏలు ముద్ర ఎట్టేసిండు మా నాన్న, 2006లో చచ్చిపోయినాడు అని సార్ వాళ్ళే అనిర్రు మాతో. అందుకని నేను అప్పటి నుంచి 6 నెలలు తిరుగుతూనే ఉంటాను, నాకు న్యాయం జరగలేదు సార్. అది నాకు న్యాయం బెదిరిస్తుండు నన్ను, నాదిని శ్రీనివాస నారాయణ బెదిరిస్తుండు నన్ను. పొలంలోకి దిగినట్టు సర్వే చేసుకున్నా కొడక, గిన్నె వేసుకున్నా కొడక, నాకు న్యాయం చేయాలా సార్ వాళ్ళు, నాకు న్యాయం చేయాలా. అది నాకు న్యాయం చేస్తే, లేకపోతే నేను తిరిగి తిరిగి నాకు మా ప్రాణాలు బాగలేము. మేము ఆడ తిరిగాము 6 నెలల నుంచి పిల్లల తల్లులమి. మళ్ళీ మా అప్పచెల్లెళ్ళు రమ్మని చెప్తే ఒక ఆమె సీతారాంపురంలో, ఒక ఆమె ఐవేరుపల్లిలో, ఒక ఆమె ఉంటే వాళ్ళు 2 రోజుల నుంచి ఏడే ఉండి మాకు పని పోతుందని చెప్పి మళ్ళీ ఇప్పుడు మళ్ళా నిన్న మళ్ళీ వాళ్ళు ఊరికి పోయినరు. మళ్ళీ ఇప్పుడు ఫోన్లు చేస్తే మళ్ళీ వాళ్ళు పని కాడ ఉండరు. పని కాడ నుంచి మా కొడుకు పోయి తీసుకురావాలి బైక్ మీద ఇద్దరిని.
ఈ రకంగా మమ్మల్ని బాధ పెడతాము సార్. మేము ఏడో తిరిగాము. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వస్తే సార్ వాళ్ళు మళ్ళీ మేము చేస్తామని అన్నారు.
nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.